దేవుడు తన తీర్పు ఇచ్చేశాడు సింహరాశి వారికి. డిసెంబర్ 30న శక్తివంతమైన ముక్కోటి ఏకాదశి రోజు సాయంత్రం 6:45 జరిగే సంఘటనలు ఇవే. ధైర్యం ఉన్నవారు మాత్రమే చూడండి. అసలు దేవుడు తన తీర్పు ఏ విధంగా ఇచ్చాడు? డిసెంబర్ 30 ఎంతో శక్తివంతమైన ముక్కోటి ఏకాదశి రోజు సాయంత్రం 6:45 ఏం జరగబోతుంది? ఇటువంటి విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా సింహరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. సింహరాశి ఇది రాశి చక్రంలోని 5వ రాశి. మఖ నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, పూర్వ ఫాల్గుని నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, ఉత్తర ఫాల్గుని నక్షత్రంలో 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశి కిందికి వస్తారు. అయితే ఈరోజు వీడియోని పూర్తిగా దేవుని సంకల్పం, అలాగే కాలచక్ర మార్పులు, ముఖ్యంగా సింహరాశి వారికి రాబోయే అద్భుతమైన తీర్పు గురించి డిసెంబర్ 30 ముక్కోటి ఏకాదశి సాయంత్రం ఖచ్చితంగా 6:45 ఈ సమయం సాధారణమైనది కాదు. ఇది దేవతలు భూమి మీదకు దిగి వచ్చే సమయం అని శాస్త్రాల్లో చెప్పబడినది. అయితే ఒక హెచ్చరిక, ఈ వీడియోలో చెప్పే విషయాలు వినడానికి ధైర్యం కావాలి. ఎందుకు అంటే కొందరి జీవితం పూర్తిగా మారబోతుంది, కొందరికి గత కర్మలు తిరిగి ఎదురవుతాయనే చెప్పుకోవాలి. ముక్కోటి ఏకాదశి మహత్యం. ముక్కోటి అంటే ఏమిటి? ముక్కోటి అంటే 33 కోట్ల మంది దేవతలు ఈ రోజున వైకుంఠ ద్వారం తెరుచుకుంటుందనే చెప్పాలి. అయితే ఈ రోజున చేసే ఉపవాసం, ధ్యానం, జపం 1000 యాగాలకు సమానం అనే చెప్పుకోవాలి. ఈ సంవత్సరం ముక్కోటి ఏకాదశి ప్రత్యేకత ఏమిటి? మంగళవారం శని గురు సమయోగంతో అయితే సింహరాశి వారిపై ప్రభావం నేరుగా పడుతుందనే చెప్పుకోవచ్చు. ఇది చాలా అరుదైన యోగం అని కూడా చెప్పవచ్చు. సింహరాశి వారికి గత కష్టాల సంకేతం. సింహరాశి వారు మీ గతంలో 2-3 సంవత్సరాలుగా ఏది అనుభవిస్తున్నారో మీకే తెలుసు. నమ్మిన వారు మోసం చేస్తున్నారు. ఎంత కష్టపడినా ఫలితం రావడం లేదు. ఇంటిలో కలహాలు, మనస్సులో ఒంటరితనం. కానీ ఈ ఒక్క విషయం గుర్తుంచుకోండి, సింహరాశివారు దేవుడికి చాలా ఇష్టం. ఎందుకంటే మీరు నేరుగా ఉంటారు, అన్యాయాన్ని సహించరు, దేవుడిపై నమ్మకం విడిచిపెట్టరు. అందుకే ఇప్పుడు దేవుడు మీకు తీర్పు ఇచ్చేశాడు. డిసెంబర్ 30 సాయంత్రం 6:45 ఏం జరుగుతుంది? ఈ సమయానికి సింహరాశి వారి జీవితంలో కనీసం ఒక్క సంకేతమైనా తప్పకుండా కనిపిస్తుంది. అవి ఏమిటి అంటే, మొదటిది అనుకోని ఫోన్ కాల్. చాలా రోజులుగా మాట్లాడని వ్యక్తి నుంచి ఉద్యోగం, డబ్బు, పరిష్కారాల గురించి. రెండవది ఇంటిలో వెలుగు సంకేతాలు. దీపం ఎక్కువసేపు వెలగటం, పువ్వులు అకస్మాత్తుగా వాడిపోకపోవటం. మూడవది మనస్సులో శాంతి. కారణం లేకుండా మనసు ప్రశాంతంగా మారటం.
కన్నీళ్లు రావచ్చు. ఇది శుభసూచకం. నాలుగవది, దేవుడి పేరు పదే పదే గుర్తుకు రావటం. నారాయణ, శివ, హనుమాన్. ఇది దేవుడు మీ పక్కనే ఉన్నాడనే దానికి సంకేతం అనే చెప్పుకోవాలి. దేవుడు ఇచ్చే తీర్పు ఏమిటి? సింహరాశి వారికి దేవుడు ఇచ్చే 3 విషయాల్లో తీర్పు ఇవే. అయితే మొదటిది, శత్రువులపై విజయం. మీకు నష్టం చేసిన వాళ్ళు మీ విజయాలను చూడాల్సి వస్తుంది. రెండవది, ఆర్థిక మార్పులు. నిలిచిపోయిన డబ్బు, అప్పు తీరే మార్గం, అలాగే కొత్త ఆదాయ మార్గాలు. మూడవది, సంబంధాల్లో నిజం బయటపడుతుంది. నిజమైన వాళ్ళు ఎవరో తెలుస్తుంది. నటించే వాళ్ళు దూరం అవుతారు. ఇది నష్టాలు అనిపించినా అదే దేవుని రక్ష అని కూడా చెప్పుకోవచ్చు. సింహరాశి వారు తప్పకుండా చేయవలసిన పని: డిసెంబర్ 30 సాయంత్రం 6:30 నుంచి 7 గంటల మధ్యలో ఈ చిన్న పని చేయండి. ఒక దీపం వెలిగించండి. ఓం నమో నారాయణాయ అని 11 సార్లు జపించండి. దేవునికి ఏమీ అడగకండి, కేవలం కృతజ్ఞత చెప్పండి. అయితే మీ జీవితంలో మార్పు మొదలవుతుందనే చెప్పుకోవాలి. ఈరోజు ఎవరికి అప్పు ఇవ్వకండి, కోపంగా మాట్లాడకండి, అబద్ధం చెప్పకండి. అప్పుడే మీ జీవితాన్ని ఆ దేవుడు ఎప్పుడూ కూడా రక్షిస్తూ ఉంటాడనే చెప్పుకోవచ్చు. ఈ వీడియో ఎందుకు అందరూ చూడకూడదు? సింహరాశి వారు ఈ విషయం విన్నాక చాలామంది వీడియోని మధ్యలోనే ఆపేస్తారు. ఎందుకు అంటే దేవుడు ఆశీర్వాదం ఇవ్వకముందు ఒక చిన్న పరీక్ష పెడతాడు. డిసెంబర్ 30కి ముందు లేదా అదే రోజున మీకు కోపం తెప్పించే విషయం జరుగుతుంది. ఎవరో మీ మీద నింద వేస్తారు. మీరు మౌనంగా ఉండవలసి వస్తుంది. అదే పరీక్ష. మీరు నోరు మూసుకుంటే విజయం మీదవుతుంది. ప్రతీకారం తీర్చుకుంటే ఆలస్యమవుతుందనే చెప్పవచ్చు. సాయంత్రం 6:45 కనబడే రహస్య సంకేతాలు. ఈ సమయానికి సింహరాశి వారిలో కొందరికి మాత్రమే ఈ సంకేతాలు కనిపిస్తాయి. ఇంటిలో అకస్మాత్తుగా నిశ్శబ్దం, బయట శబ్దాలు ఆగిపోయినట్లుగా అనిపించటం, గాలి ఒకేసారిగా చల్లగా మారటం, దీపం జ్వాలలు రెండు వైపులుగా ఊగటం. ఇవి భయం కాదు, ఇది దేవతల సన్నిధి సూచన అని కూడా చెప్పవచ్చు. ఎవరో మిమ్మల్ని అడ్డుకుంటున్నారు, జాగ్రత్త. సింహరాశి వారికి ఈ సమయంలో దగ్గరలో ఉన్న ఒక వ్యక్తి బయటకు మంచివాడిలా నటిస్తూ లోపల అసూయ పెంచుకుంటున్నాడు. ఆమె లేదా అతడు మీ పనులను ఆలస్యం చేయాలని చూస్తున్నారు. మీ పేరును చెడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. కానీ శుభవార్త, ముక్కోటి ఏకాదశి తరువాత అతను లేదా ఆమె నిజస్వరూపం బయటపడుతుంది. మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు, దేవుడే చూసుకుంటాడు. కలల్లో వచ్చే సంకేతాలు. డిసెంబర్ 29 లేదా 30 రాత్రి సింహరాశి వారికి వచ్చే కలలు సాధారణమైనవి కావు. కలల్లో కనిపిస్తే శుభం. తెలుపు పువ్వులు, ఆలయం, నది, నీరు, దీపం. కలలో కనిపిస్తే జాగ్రత్త. చీకటి దారి, మూసుకున్న తలుపులు, ఎవరు వెనకాల నుండి పిలుస్తున్నట్లు అనిపించటం. ఇలా వస్తే భయపడకండి. మరుసటి రోజు హనుమాన్ చాలీసా చదవండి. ఈ ఒక్క తప్పు చేస్తే ఆశీర్వాదం ఆగిపోతుంది. ముక్కోటి ఏకాదశి రోజు సింహరాశి వారు చేసే ఒక్క తప్పు, ఇది నిజమా అబద్ధమా అని ఎగతాళి చేయటం, దేవుడి విషయాన్ని తేలికగా మాట్లాడటం, దేవుడు పరీక్షిస్తాడా అని ఎగతాళి చేసి మాట్లాడటం ద్వారా అయితే మీకు వచ్చేటువంటి ఆశీర్వాదం ఆగిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా ఉండండి. జనవరి నుంచి మొదలయ్యే మార్పులు. ముక్కోటి ఏకాదశి తరువాత జనవరి 7 లోపుగా సింహరాశి వారి జీవితంలో ఆగిపోయిన పనులు ఒకేసారిగా కదులుతాయి. ఇంటిలో శుభకార్య మాటలు జరుగుతాయి. ఉద్యోగ మార్పులు లేదా ప్రమోషన్లు, గౌరవం పెరుగుతుంది. ఇది చిన్న మార్పు కాదు, జీవితం మలుపు తిప్పేస్తుంది అనే చెప్పుకోవాలి. చివరి శక్తివంతమైన మాట, సింహరాశివారు మీరు ఒంటరిగా లేరు, మీ వెనుక దేవుడు నిలబడి ఉన్నాడనే చెప్పుకోవాలి. ఈ వీడియోని చివరి వరకు చూసిన వారు తప్పకుండా ఈ మార్పులను అయితే అనుభవిస్తారనే చెప్పవచ్చు. కామెంట్లో ఓం నమో నారాయణాయ అని రాయండి. అలాగే రాసిన ప్రతి సింహరాశి వారిపై అయితే దేవుడు కటాక్షం తప్పకుండా ఉంటుందనే చెప్పవచ్చు. ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా సింహరాశి వారికి దేవుడు తన తీర్పు ఏ విధంగా ఇచ్చాడు? డిసెంబర్ 30 ముక్కోటి ఏకాదశి రోజు సాయంత్రం 6:45 ఏం జరుగుతుంది? ఇటువంటి విషయాలన్నీ తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా సింహరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.